ట్యూస్డే స్పెషల్ చూసిరా, గోంగూర చట్నీ, తోటకూర తాలింపు, సూపర్ కాంబినేషన్ కదా. ఇంత తిన్నా లావుగారేంది లావుగారేంది అనుకుంటారు కదా. ఒక కేజీలో లావు అవుతాము, ఒక కేజీలో సన్నగా అయిపోతుంటాం. ఇప్పుడు నేను ఎంత తిన్నా కూడా లావు అయ్యేది ఇంకా లేదు. అదే నా బిడ్డేజ్లో అనుకోండి, 25 to 35 ఇట్లా ఉన్నప్పుడు కొద్దిగా ఆటోమేటిక్గా ఒళ్ళు వచ్చేస్తుంది వాళ్ళకి. కొద్దిగా మరీ ఎక్కువ ఇసరంగా అయిపోకుండా చూసుకోవాలి కానీ ఆ కొంచెం దానికి లావు లావు అని ఫీల్ కాకూడదు. నా బిడ్డలాగా నేను కూడా మస్తు, నా పిల్లలు చిన్నగున్నప్పుడు మస్తు తుండు తుండున్నా, ఇప్పుడు ఉన్నానా కొంచెం కొంచెం తగ్గుతాం, కొంచెం కొంచెం ఎక్కుతాము. లావు అనేది ఇంపార్టెంట్ కాదు, మనం మంచిగా ఉండాలి ఎప్పుడు. ఇట్లా ఆడవాళ్ళు ఫుల్గా కడుపు నిండా తింటూ గట్టిగా ఉంటూ ఫ్యామిలీని మంచిగా చూసుకుంటూ ఉండాలి. లావు అనేది అస్సలు రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు. సూపర్ ఉంటుంది.